హాయ్ అండి, రీసెంట్గా మేమైతే ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరూ కలిసి kalki movie చూడాలని చెప్పి సెకండ్ డే సెకండ్ షోకి టికెట్లు బుక్ చేసుకుని బెంగళూరులోని కోరమంగళలో ఉండే పీవీఆర్ మాల్కి అయితే వెళ్ళాము. బెంగళూరు ట్రాఫిక్ గురించి ముందే తెలుసు కాబట్టి కాస్త ముందుగానే స్టార్ట్ అయ్యాం. కాకపోతే ట్రాఫిక్ ఎక్కువగా ఉండడం వల్ల movie ఎక్కడ మిస్ అవుతామా అన్న డౌట్ కూడా వచ్చింది. మాల్కి వెళ్ళిన తర్వాత పార్కింగ్ చూస్తే చాలా రష్గా అనిపించి కొంచెం కష్టంగానే కార్ అయితే పార్క్ చేసేసి అక్కడి నుంచి మేమైతే లోపలికి వెళ్ళిపోయాం. movie టైం కన్నా కొంచెం ముందుగానే వెళ్ళాం కాబట్టి మిగిలిన టైం అంతా ఫొటోస్ తీసుకోవడంలో ఫిల్ చేసేసాం. చెకింగ్ అయిపోయి థియేటర్ లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ త్రీ డీ గ్లాసెస్ అయితే ఇచ్చారు. ఎందుకంటే మేము త్రీ డీ మూవీకే టికెట్లు బుక్ చేసుకున్నాం. ఫైనల్గా movie విషయానికి వస్తే నాకైతే చాలా బాగా నచ్చింది. ఫస్ట్ హాఫ్ కొంచెం స్లోగా అనిపించినా సెకండ్ హాఫ్ అయితే చాలా బాగుంది. ఇంకా స్టోరీ విషయానికి వస్తే కరెక్ట్గా చెప్పాలి అంటే మంచి చెడుకి మధ్య ఉండే తేడాని, అలాగే పురాణాలకి సైన్స్ ఫిక్షన్కి మధ్య ఉండే డిఫరెన్స్ని ఒక డిఫరెంట్ యాంగిల్లో బాగా చూపించారని చెప్పాలి. విజువల్ ఎఫెక్ట్స్ అయితే హాలీవుడ్ని మించి నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. నాకు తెలిసినంత వరకు థియేటర్లో మాత్రమే చూడాల్సిన movie ఇది.